హాయ్ అక్క, మీ పేరు?
హాయ్ అండి, నమస్కారం. నా పేరు చాపర్తి రమ.
ఏం చేస్తూ ఉంటారు?
మేము హౌస్ వైఫ్ అండి, ఇంట్లోనే ఉంటాను.
హౌస్ వైఫే. సో ఇప్పుడు మన తెలంగాణలో 30 తారీఖు ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, సో కాంగ్రెస్ గెలుస్తుంది అనుకుంటున్నారా, బీజేపీయా, లేకపోతే మళ్ళీ బీఆర్ఎస్ వస్తుంది అనుకుంటున్నారా?
పక్కా బీఆర్ఎస్ఏ వస్తుంది.
ఎందుకు?
ఎందుకు అంటే స్టార్టింగ్ election కంటే ముందు సీఎం గారు మా ఊరికి వచ్చారు.
ఓకే.
తను అన్నాడు, మనం వెనుకబడి ఉన్నాం చాలా, మన తెలంగాణను మనం గెలిపించుకోవాలి, మనం ఏందో నిరూపించుకోవాలి, మనం కష్టపడ్డమో సుఖపడ్డమో మన తెలంగాణకు తెలుసు. చాలా పిల్లలు చదువుకొని వెనకబడి జాబు లేక ఉన్నారు, మన రైతులు కూడా బీడుబడ్డ భూములలో ఉన్నారు అని మాకు సార్ మాకు చెప్పి, ఇది గరీబ్ నగర్ కాదు అమీర్ నగర్గా చేస్తా అని సార్ మాకు మాట ఇచ్చి వెళ్ళారు. ఇక్కడ నుండి సీఎం గారు వెళ్ళిన తర్వాత మాకు సీఎం అయ్యారు.
ఓకే. ఎట్లా అనిపిస్తుంది మళ్ళా?
మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే సార్ ఇక్కడికి వచ్చినప్పుడు ఈ రోడ్లో నడిచినప్పుడు సార్ నడవడానికి ఇబ్బందిగా ఉంది ఈ బురదలో అని చూరబోయించి నడిపించాము. కానీ ఈ రోజు మాకు ఎమ్మెల్యే సార్ వస్తుండు చూడండి, మంచి సిమెంట్ రోడ్లు, ఊరంతా డెవలప్మెంట్. మా కార్పొరేటర్ గారు చాలా మంచివారు. మాకు ఈ లోతట్టు ప్రాంతంలో ఎంతో వర్షం పడి నీళ్ళల్లో కొట్టుమిట్టాడుతున్నా సరే మా వెన్ను తట్టి ఉండి మా ప్రతి ఒక్కరిని సందర్శించి మాకు ప్రతి ఇంటింటికి మురికి కాలువల నీళ్లు పైన రాకుండా సైడ్కు మోర్లు ఇచ్చారు, మాకు మంచి రోడ్లు ఇచ్చారు.
ఓకే.
మాకు సార్ అన్నట్టు ఇంకొక పావులంతు ఉంది అమీర్ నగర్గా మారడానికి. గృహలక్ష్మి పథకం కూడా మా గరీబ్ నగర్లో చాలా మంది లబ్ధి పొందారు. గృహలక్ష్మి మాకు మంచి అందుబాటులో ఉన్నట్టుగా మా సార్ challa dharmareddy కావచ్చు, మా శివన్న మా కార్పొరేటరే కావచ్చు, మా వెన్నుతట్టి ఉన్నారు. చాలా మంది పేదవాళ్ళకి కళ్యాణం జరిగింది.
ఓకే.
కళ్యాణ లక్ష్మి కూడా మేము లబ్ధి పొందాం. భవిష్యత్తులో ఇంకా కొంచెం డబుల్ బెడ్రూమ్స్ ఇండ్లు ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం పావులంతు వెనకబడ్డ పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళకు సారు వాళ్ళ నుండి మా సీఎం గారు మాకు మంచి అభివృద్ధి, కొంచెం మాకు మార్కెట్ ఏరియాలో పేదవాళ్ళం పని చేసుకుంటున్నాము. కొంచెం మమ్ముల అందరినీ ఆడవాళ్ళని చూసి రాబోయే కాలంలో టెక్స్టైల్ మాకు ఓపెనింగ్ కాబోతుంది.
అవును.
అందులో మాకు ఆడవాళ్ళకి ముందు అవకాశం ఇవ్వాలని మా సీఎం గారిని, మా ఏరియాకు పరిపాలించే మా ఎమ్మెల్యే గారిని, మా కార్పొరేటర్ శివన్న గారిని మేము దండాలు పెట్టుకుంటూ అడుక్కుంటున్నాం.
Thank you.
Okay, thank you.